కోల్కతాలో వైద్యురాలి హత్య ఘటన తర్వాత అధికార పార్టీ టీఎంసీ క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటుంది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో కూడా టీఎంసీకి చెందిన ఒక కీలక నేత చురుగ్గా లేకపోవడం చర్చనీయాంశంగా మారింది. వైద్యురాలి అత్యాచార ఘటన తర్వాత టీఎంసీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అయినప్పటికీ మమతా మేనల్లుడు అభిషేక్ మాత్రం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించకపోవడంపై ఇప్పుడు జోరుగా చర్చ జరుగుతోంది.
కోల్కతాలో జూనియర్ వైద్యురాలిపై జరిగిన హత్యాచార ఘటన దేశాన్ని కుదిపేస్తోంది. ఈ దారుణం జరిగినప్పటి నుంచి Mamata Banerjee ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అంతేకాదు, సీఎం పదవికి Mamata Banerjee రాజీనామా చేయాలని ప్రతిపక్ష పార్టీల నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనపై సొంత పార్టీ నేత ఒకరు పలు అనుమానాలు వ్యక్తం చేయడం తృణమూల్ కాంగ్రెస్ లో సెగలు రేపుతోంది. ఈ ఘటనపై టీఎంసీ నేతల మధ్య భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో పార్టీలో అంతర్గత పోరు మొదలైందనే చర్చ ఊపందుకుంది. టీఎంసీలో ఇన్ని పరిణామాలు జరుగుతున్నప్పటికీ ఇంతటి క్లిష్ట సమయంలో మమతా మేనల్లుడు Abhishek Banerjee మాత్రం చురుగ్గా కనిపించడం లేదు. దాంతో పార్టీలో అంతర్గతంగా లుకలుకలు ఉన్నాయని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. వైద్యురాలిపై హత్యాచారం హత్య ఘటన తర్వాత టీఎంసీ కీలక నేత అభిషేక్ పరిమితి స్థాయిలో మాత్రమే సోషల్ మీడియాలో స్పందించారు. వైద్యురాలి హత్య అనంతరం ఆగస్టు 14 అర్ధరాత్రి వేళ వైద్యులు చేపట్టిన నిరసన హింసాత్మకంగా మారింది. తొలుత శాంతియుతంగా నిరసన మొదలవగా ఆ తర్వాత కొందరు వ్యక్తుల వల్ల ఆర్జీకర్ ఆసుపత్రిలో అర్ధరాత్రి విధ్వంసం చోటు చేసుకుందని పోలీసుల విచారణలో తేలింది. ఆ విధ్వంసాన్ని ఖండిస్తూ అభిషేక్ స్పందించారు. బాధ్యులను శిక్షించాలని కోల్కతా పోలీసులను కోరారు. వైద్యురాలి హత్య కేసులో దోషులకు ఉరిశిక్ష విధించాలని డిమాండ్ చేస్తూ Mamata Banerjee ర్యాలీ చేపట్టారు. దానికి కూడా అభిషేక్ హాజరు కాలేదు. Mamata Banerjee చేపట్టిన ర్యాలీకి అభిషేక్ హాజరు కాకపోవడంతో టీఎంసీ నేత పెట్టిన ఓ పోస్టు మరిన్ని అనుమానాలకు తావిచ్చింది. వామపక్షాలు కాంగ్రెస్ పార్టీ కుట్ర చేస్తున్నాయని, తాము దీది నాయకత్వంలో పోరాడుతామని కునాల్ ఘోష్ పేర్కొన్నారు. అంతేకాదు, ఈ సమయంలో అభిషేక్ క్రియాశీలకంగా వ్యవహరించాలని కోరుకుంటున్నాం అంటూ ఆ పార్టీ నేత కునాల్ ఘోష్ తన పోస్టులో పేర్కొన్నారు. అభిషేక్ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నప్పటికీ క్షేత్రస్థాయిలో మాత్రం కనిపించడం లేదు. అదే టీఎంసీ పార్టీలో విభేదాలు ఉన్నాయని ఊహాగానాలకు తావిస్తోంది.
ప్రస్తుతం పశ్చిమ బెంగాల్లోని డైమండ్ హార్బర్ స్థానం నుంచి అభిషేక్ లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బెంగాల్ రాష్ట్ర రాజకీయాల్లో తృణమూల్ కాంగ్రెస్ పార్టీలో దీదీ వారసుడిగా అభిషేక్ కు పేరుంది. అయితే వైద్య కారణాలతో రాజకీయాల నుంచి స్వల్ప విరామం తీసుకుంటున్నట్లు ఏడాది జూన్లో అభిషేక్ ప్రకటించారు. క్షేత్రస్థాయిలో ప్రజల అవసరాలను అర్థం చేసుకోవడానికి ఈ సమయాన్ని కేటాయిస్తానని తెలిపారు. కానీ వైద్యురాలిపై హత్యాచార ఘటన తర్వాత టీఎంసీపై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో పార్టీకి మద్దతుగా ఉండకుండా అభిషేక్ కేవలం సోషల్ మీడియాలో పోస్టుల వరకే పరిమితమవుతున్నారు. దీంతో అభిషేక్ వ్యవహార శైలిపై రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో కొన్ని పట్టణ ప్రాంతాల్లో టీఎంసీ పార్టీ ఆశించిన స్థాయిలో సత్తా చాటలేకపోయింది. ప్రస్తుతం పార్టీలో సంస్థాగతంగా కొన్ని మార్పులు చేయాలని, పనితీరు సరిగ్గా లేని నేతలను తొలగించాలని అభిషేక్ కోరుతున్నారని తృణమూల్ కాంగ్రెస్ నేతలు గుసగుసలాడుకుంటున్నారు. ఈ విషయం కాస్త టీఎంసీలోని సీనియర్, జూనియర్ నేతల మధ్య అభిప్రాయ భేదాలను మరింతగా పెంచినట్లు తెలుస్తోంది. టీఎంసీలో నెలకొన్న పాలనాపరమైన సమస్యలు 2026లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభావం చూపవచ్చని మేనల్లుడు అభిషేక్ వర్గం ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఈ క్రమంలోనే అభిషేక్ మౌనం ప్రాధాన్యం సంతరించుకుంది. అయితే పార్టీలోని పలువురు నేతల పనితీరుపై అసహనంలో ఉన్న అభిషేక్ ప్రస్తుత పరిస్థితుల్లో పార్టీ విషయాల్లో జోక్యం చేసుకోవడం లేదా, లేక మరేదైనా కారణం ఉందా అనే ఆసక్తికర చర్చ మొదలైంది. టీఎంసీలో ఇంత జరుగుతున్నా అభిషేక్ ఎక్కడా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి.
వైద్యురాలపై అత్యాచార ఘటన అనంతరం టీఎంసీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. అయినప్పటికీ టీఎంసీ కీలక నేత అభిషేక్ కేవలం పోస్టుల వరకే పరిమితమవుతూ పార్టీపై, ప్రభుత్వంపై వస్తున్న విమర్శలను ధీటుగా తిప్పికొట్టలేకపోవడమే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.